శ్రీవెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో టీటీడీ అదనపు యువగా బాధ్యతలు స్వీకరించడం తన అదృష్టమని టీటీడీ కొత్త అదనపు యువో సిహెచ్ వెంకయ్య చౌదరి అన్నారు తిరుమల ఆలయంలో శనివారం టీటీడీ అదనపు యువగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్నారు అనంతరం రంగనాయకుల మండపంలో వేద పారాయణదారులు వేదాశీర్వచనం చేశారు తరువాత అదనపు యువకు టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం తీర్థప్రసాదాలు స్వామివారి ఫోటో అగరబత్తులు గో ఉత్పత్తులను అందించారు ఈ సందర్భంగా అదనపు యువ మాట్లాడుతూ టీటీడీ అదనపు యువగా తనకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు ప్రపంచం నలుమూలల నుండి శ్రీవారి దర్శనార్థం ప్రతిరోజు వేలాదిగా విచ్చేస్తున్న భక్తులకు టిటిడి అందిస్తున్న సేవలను మరింత సౌకర్యవంతంగా స్నేహపూర్వకంగా అందిస్తామని చెప్పారు టిటిడిలోని అన్ని విభాగాల అధికారుల సమన్వయంతో భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు చేపడతామన్నారు భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలపై అభిప్రాయ సేకరణ కీలక పాత్ర పోషిస్తుందన్నారు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీవారి ఆలయ సంప్రదాయాన్ని కాపాడేందుకు భక్తులకు అత్యంత అంకిత భావంతో సేవలందించేందుకు తగిన శక్తిని ప్రసాదించాలని శ్రీవారిని ప్రార్థించినట్లు తెలిపారు అంతకుముందు అదనపు ఈవో తిరుమల క్షేత్ర సంప్రదాయాన్ని పాటిస్తూ శ్రీ వారిని దర్శించుకున్నారు ఈ కార్యక్రమంలో ఎస్వైబీసీసీఈఓ కుమార్ సీఈ నాగేశ్వరరావు రెడ్డి జగదేశ్వర్రెడ్డి డిప్యూటీఈవోలు లోకనాథం హరీంద్రనాథ్ ప్రశాంతి సిపిఆర్ఓ డాక్టర్ టి రవి తదితరులు పాల్గొన్నారు